Kalluru మండలం రామకృష్ణాపురం గ్రామానికి హెరిటేజ్ కంపెనీ పాల కంపెనీ సమీపంలో కొర్లగూడెం క్రాస్ రోడ్డుకి అతి సమీపంలో కూరగాయల వ్యాపారం చేసుకొని ఇంటికి తిరిగి వస్తున్న tekulapalli గ్రామానికి చెందిన జోనెబోయిన నాగముత్యం అనే యువకుడు రోజువారీ దైనందిన కార్యక్రమంలో భాగంగా కూరగాయల వ్యాపారం చేసుకొని తిరిగి వస్తుంటే టీవీఎస్ మీద తిరిగి వస్తుండగా హెరిటేజ్ కంపెనీ సమీపంలో గల రోడ్డు పక్కన చెట్టుకి గుద్దుకొని టాటా ఏసీ ద్వారా గుద్దుకొని టీవీఎస్పై వస్తున్న యువకుని గుద్దించడం జరిగింది. ఈ ఈ సమయంలో టీవీఎస్పై ప్రయాణిస్తున్న యువకుడు అక్కడికక్కడికే గాయాలతో మృతి చెందటం జరిగింది. ఈ యొక్క యాక్సిడెంట్ని చుట్టుపక్కల ప్రజలందరూ కూడా పరుగు పరుగున వచ్చి ఉదయం తొమ్మిది గంటల ప్రాంతంలో ఈ ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో మృతుడు penuballi మండలం tekulapalli గ్రామానికి చెందిన జోనబోయిన నాగముత్యంగా గుర్తించారు. ఇతన్ని హుటాహుటిన హాస్పిటల్ తరలించగా అప్పటికే ప్రాణం కోల్పోయినాడు. ఈ ప్రమాదంలో టాటా ఏసీకి చెందిన డ్రైవరు అప్రమత్తంగా లేకపోవటం వల్ల ఈ ప్రమాదం జరిగిందని, ఈ యొక్క టీవీఎస్పై వస్తున్న యువకుని గుద్దటంలో అతని మృతి చెందినట్టుగా గుర్తించారు. ఈ ప్రమాదంలో టీవీఎస్పై ఉన్న కాటా మిషను మరియు సామాన్లన్నీ కూడా ఎగిరి పొదల్లో పడిపోయినవి. ఈ హృదయ విదారకమైన దృశ్యాన్ని చుట్టుపక్కల ప్రజలందరూ కూడా చూసి విచారం వ్యక్తం చేస్తున్నారు. రోడ్డుకి ఇరువైపులా భారీ చెట్టు ఉండటం వల్ల ఈ ప్రమాదం ఆ మ్యాజిక్ అతను తప్పించబోయే చెట్టు గుద్దుకోవటం, అదే సమయంలో ఈ యొక్క వాహనదారుడైన టీవీఎస్పై వెళ్తున్న నాగముత్యంకి ఢీకొనటంతో అక్కడికక్కడికే అతను మృతి చెందటం జరిగింది. ఇది ఈరోజు ఉదయం తొమ్మిది గంటల ప్రాంతంలో జరిగినట్లుగా గ్రామస్తులు తెలియపరుస్తున్నారు.